வெல்கம் டு சிஎம்டி நியூஸ் நான் பேரு காமாட்சி నేటి విశేషాలు కావలి దగుమాటి వెంకటి కృష్ణారెడ్డిపై హత్యాయత్నానికి ప్రయత్నించిన మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని టీడీపీ బీజేపీ జనసేన నాయకులు డిమాండ్ చేశారు కావలి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు టీడీపీ నేతల నిరసన కార్యక్రమంతో గంట పాటు ట్రాఫిక్ నిలిచిపోయింది అనంతరం అంబేద్కర్ విగ్రహం నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అన్నవరం క్వారీ వద్దకు సమాచారం అందుకుని రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరులు హత్యాయత్నానికి రెక్కి నిర్వహించారని తెలిపారు మారణాయుధాలతో దాడి చేయాలని డ్రోన్ల సహాయంతో ఎమ్మెల్యేని కనిపెట్టాలని కుట్రా పన్నాగం జరిగిందని తెలిపారు ఎమ్మెల్యే కార్యక్రమం మారిపోవడం క్వారీకి వెళ్లేకపోయేసరికి ప్రమాదం తప్పిందని అక్కడ ఉన్న సిబ్బందిపై దాడికి దిగడం జరిగిందని తెలిపారు సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మాజీ ఎమ్మెల్యే అనుచరుల చేతిలోని మారణాయుధాలను వారి అనుచరులను కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు నిందితులు కొంతమంది మాత్రమే దొరకడం జరిగిందని మరికొంతమంది పారిపోవడం జరిగిందని తెలిపారు ఈ ఘటన వెనుక ఉన్న మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అలాగే ఈ ఘటనతో ప్రమేయం ఉన్న వారి అనుచరుల మొత్తాన్ని అరెస్ట్ చేయాలన్నారు ప్రశాంతమైన కావలిని హత్య రాజకీయాలకు నిలయం చేస్తారా అంటూ రెక్కీ ఘటనపై టీడీపీ నేతల బగ్గుమన్నారు మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి హింసాత్మక విధ్వంసక ఆలోచనలు ప్రజాస్వామ్య మనుగడకు ప్రమాదకరమంటూ ఆయనను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కావలిపట్ల టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు రాష్ట కార్యదర్శి మల్లిసెట్టి వెంకటేశ్వర్లు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతకంటి అలేఖ్య కండగుంట మధుబాబు నాయుడు కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ మహాజన సైన్యం సురేంద్ర పెద్ద ఎత్తున తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మా ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క క్వారీ దగ్గర ఈ రోజు ఆ క్వారీకి వెళ్ళాలని ఆయన నిన్న ఉదయం అనుకున్నారు ఈ రోజున వేరే అర్జెంటు పనిపడి అమరావతి వెళ్ళడం జరిగింది ఈ రోజు పార్టీ దగ్గరికి ఆయన వస్తారని తెలుసుకొని కొంతమంది గూండాలు వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలు ఈ రోజున ఆయన మీద దాడి చేయడానికి విక్కి నిర్వహించి డ్రోన్ కెమెరాలతో ఆయన యొక్క కదలికలను ఏ రకంగా ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని ఆయన మీద దాడి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు విఫలమైంది ఈ రోజున తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం ఇటువంటి హత్య రాజకీయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు యొక్క ఎవరైతే ఇక్కడ ఉన్నారో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారి ఇంట్లో పనిచేసే మనుషులు కూడా దీంట్లో ఉన్నారని చెప్పని మాకు విశ్వసనీయ సమాచారం పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున ఈ హత్య రాజకీయాలు కనుక మీరు వెంటనే కనుక ఆపకపోయినట్లయితే ఇది పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పని ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా మేము హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం ఎందుకనంటే ఈ రోజున ఈ దాడి మనం తీవ్రంగా ఖండించాల్సిన ఉంది ప్రజాస్వామ్యంలో దాడుల సంస్కృతి కరెక్టే కాదు కావలలో ఇటువంటి సంస్కృతి ఏ రోజున లేదు ప్రశాంతమైనటువంటి కావల్ని ఈ రోజున గూండాలతోనూ ఈ రకంగా హత్య రాజకీయాలతో ఏదో చేద్దామనే తలపుతో చేసినటువంటి ప్రయత్నం విఫలమైందని మేము ఒక రకంగా సంతోషపడాలో ఒక రకంగా సంస్కృతిని తీసుకొచ్చినందుకు బాధపడాలో కూడా కావల పట్టణ ప్రజలు ఇమ్మీడియట్లీగా ఈ దాడికి పాల్పడిన వారిని మీరు కొంతమందిని అరెస్ట్ చేశారని తెలిసింది అదేవిధంగా ఈ దాడి వెనక కుట్ర ఎవరైతే చేశారో వారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పని కావాల తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అన్ని రాష్ట్ర పార్టీ నేషనల్ పార్టీ స్థాయిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి అన్ని రాజకీయ పార్టీలు కావల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం కావలిలో ఇటువంటి రాజకీయాలు ఇటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు ఇంతకు ముందు లేవు దాదాపు కావాల నియోజకవర్గం ఏర్పడి నుంచి అప్పటి నుంచి కూడా ఎంతోమంది రాజకీయాలు చేస్తున్నారు ఎంతోమంది ఇక్కడ ప్రజాప్రతినిధులు కావాలి అభివృద్ధి కోసం అహర్నించులు కృషి చేశారు ఈ రోజు వరకు కూడా ఇటువంటి కగ్గుర్తు రాజకీయాలు ఇటువంటి ఇటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి పరిస్థితులు లేవు ఈరోజు కావలి కాపు కాసేటువంటి కృష్ణారెడ్డి గారిపైనే ఇటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఈరోజు సామాన్యమైనటువంటి ప్రజలకి ఏ విధమైనటువంటి రక్షణ కరువైందినటువంటి పరిస్థితి ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారిని అతను అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక అతని మీద కక్ష కట్టి ఈ రకమైన చర్యలు తీసుకునేటువంటి పరిస్థితుల్లో తిరిగి పొంద చర్యగా అవతల వాళ్ళని అభివర్ణిస్తున్నాం ఇటువంటి రాజకీయాలు చేసే వాటికి కబడ్తా రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్య బద్దంగా ఎదుర్కొంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఇటువంటి పరిస్థితుల్లో కారు నియోజకవర్గం ప్రజలారా అవతల వారిని ఇటువంటి చర్యలు చేసే వాళ్ళని గర్హించండి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడండి అభివృద్ధి పదం వైపు నడిపించండి అనే విధంగా మీకు శరణ వేడుకుంటున్నాము ఈ రకంగా చేసే వారిని చట్ట ప్రకారంగా శిక్షించమని చెప్పేసి తదుపరిగా అధికారుల్ని మేము వేడుకుంటున్నాం ఈ రోజు అక్కడ ఉన్నంటే కాబే కిషోర్ అక్కడ ఉన్నంటే ఖచ్చితంగా ఆరు మంది అటాక్ చేసే చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ నీచ రాజకీయాలు ఈ హత్య రాజకీయాలు కుమార్ ప్రతాప్మార్ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఎక్కడ కూడా అభివృద్ధికి కేరఫ్ వస్ గా తెలుగుదేశం ఉంది కావలిగా అభివృద్ధిగా కేరళ వడ్రస్ గా కారాకృష్ణ పనిచేస్తా ఉన్నారు నువ్వు చేయలేకపోయావు అనే బాధ అంటే నువ్వు చేయాలి కానీ అత్య రాజకీయాలకు తలవు చేస్తా ఈ రోజు నేను ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ ను కోరుతా ఉంటా ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఎన్ని కేసు బుక్ చేయాలా ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్ని అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కావల పట్ల కమిటీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నా కావలి నియోజకవర్గాన్ని ఎంతో మంది సభ్యులు పరిపాలించున్నారు మరి ఏ సభ్యులు చేయని దుశ్చర్య మన మాజీ శాసనసభ్యులు చేస్తున్నారు ఈరోజు ఇందాకే మాకు తెలిసిన విషయం కావలి మాజీ శాసనసభ్యులు ఇంటి ముందు రోడ్డు వేయలేక అది ఇప్పుడు శాసనసభ్యులు మా కృష్ణారెడ్డి గారు వేసినందువల్ల చూడలేకనా లేకపోతే తుమ్మలపేట రోడ్డు అధోగతి పాలైనందుకు ఇప్పుడు తుమ్మలపేట రోడ్డు వేసినందుకు చూడలేకపోతున్నారా మరి ఏం చేస్తున్నారని చెప్పని ఏం చేయాలనుకుంటున్నారని చెప్పని మా మాజీ శాసనసభ్యు ప్రతాప్ రెడ్డి గారు మాకు అర్థం కావట్లేదు ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ముందుగోడి కృష్ణ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ దుశ్యం ఖండిస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది శాసనసభ్యులు మంచి పనులు చేస్తూ ఉన్నారు కానీ ఇట్లాంటి అరాచకానికి ఎవరు ఏ శాసనసభ్యులు చేయలేం మరి ఎందుకని ఏం చూడలేక ఓర్వలేక మరి ఎట్లన ప్రజాస్వామ్య స్వామ్యం ఎట్టబోతున్నా ఎవరికి అర్థం కావట్లేదు ఇది ప్రభుత్వానికి మేము మేము ఇస్తున్నాయి ఇస్తామని తమని చెప్పని తెలియజేస్తూ ఇది ప్రభుత్వం ఖండిస్తుందని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను రాష్ట్రపదికన ఏఆర్ పార్టీ వైసీపీ పార్టీ ఒక ఫ్రాక్సిస్ట్ ఫ్రాగ్స్ లిస్ట్ వైసీపీ పార్టీని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో హత్య రాజకీయాల ద్వారా బహిspringframeworkలు చేసి ప్రజల్ని పాలన చేశాడు ప్రజల వాళ్ళ గురుమాటం చెప్పారు దాన్ని ఓర్చుకోలేక ఈరోజు కావలి శాసనసభ్యులు మీద వైసీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది ఈ హత్య రాజకీయానికి ముందుగా కావలి తరపున తెలుగుదేశం పార్టీ తరపున ఖండిస్తా ఉన్నాం వైసీపీ ఒకటి చేస్తే మేము రెండు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజున మరి రామరే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే గారి మీద శాసనసభ్యులు దొంగమాటి వెంకట కృష్ణారెడ్డి గారి మీద హత్య ప్రయత్నం జరిగింది రెక్కి నిర్వహించారు భక్తులతో ఆయన అనుచరులు ఆయన గుండాలు అండవారం కృష్ణ దాడి చేసి ఆయన ప్రయత్నం చేశారు చేయాలి దీనికి కారుకులైనటువంటి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం కావాలని నియోజకవర్గంలో అశాంతిని తీసుకురావాలనే ఉద్దేశం మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేయని పనుల్లో ఇంతగాకముందు తుమ్మల మరి అక్కడ ఉన్నటువంటి మరి పల శిథిలా పలకాన్ని శిలా పలకాన్ని కొంసం చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద పెట్టి ఆ ప్రాంతంలో ఉంటే మరి పట్టపు కాపు పులుస్తుంది ఒకరి మొకరు దాడులు చేసుకునే దానికి వ్యక్తి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అలాగే ఆ రోజు అక్కడ రోజులే ఎమ్మెల్యే గారికి కొన్ని రోజుల నుంచి అనుమానంగానే ఉంది అందుకని ఆయన కొన్ని రకాలైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారు ఈరోజు పార్టీ చాలా జాగ్రత్తగా ఉంటున్నారు ఆయన నా మీకేదైనా ఉంటే నా మీద దాడితే నన్ను తగిరాడచ్చు ప్రజలు ఇబ్బంది పెట్టద్దు కావాలి అభివృద్ధి అభివృద్ధిని గుట్టుపంచొద్దు అని చెప్పి ఆ రోజు ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది కావాలి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూడా ఆయన సమాచారం ఉంది ఆ సమాచారం ఉండటం వల్లే ఈరోజు చాలా జాగ్రత్తగా ఆయన కదలికలు అన్ని కూడా చాలా జాగ్రత్తగా నిర్వహిస్తూ ఉన్నారు ఈ ఇటువంటి కార్యక్రమాలు కావల్లో చాలా కొత్త కావలే రాజకీయాలు ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తుంది సాధ్యం కావాలి అటువంటి కావల్లో ఇటువంటి రాజకీయాల్ని చేస్తున్న వ్యక్తుల్ని వాళ్ళ మొత్తాన్ని చేసి కఠిన శిక్ష చేయాలని వాళ్ళని సందర్భంగా తెలియజేస్తా ఈరోజు జల్దింకి మండలం అన్నవరం గ్రామంలో ఉరు రాఘవేంద్ర కృష్ణ దగ్గర జరిగిన ఉద్దాంతం అందరూ కూడా చూసుంటారు కావల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇది ప్రతాప్ రెడ్డి గారికి ఈ క్రిమినల్ చేష్టాలు ఆయన డిఎన్ఏలనే ఉన్నాయి ఎందుకంటే ఆయన కావాల రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మొత్తం విద్వాంసాలు దౌర్జన్యాలు కొట్లాట్లు క్రిమినల్ రాజకీయాలు తప్పితే ఆయన ఏమీ చేయటం లేదు ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ఒకటి చూడండి ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారి మీద మాకే కక్ష లేదు ఒకసారి ఆయన చేసినయన్ని ఒకసారి మరొకసారి మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తాం ఆయన ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేయించాడు మైలాను బగలు కొట్టించాడు అలాగే ఆ రోజు వాళ్ళ పార్టీలో ఆయన గెలుపు కోసం పనిచేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి మీద ఆరంబి గెస్ట్ హౌస్లో అతను అంచులు చేత దాడి చేయించడం జరిగింది అలాగే కొంతమంది విలేకరుల మీద కూడా దాడులు చేయించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది ఈరోజు అదేవిధంగా కావల శాసనసభ్యుడు ఆయన కొంత షెడ్యూలు జల్దింగింగ్ మండలానికి కూడా పోవాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే మన చోడవరంలో ఆయన తోట సందర్శించి వచ్చాడు ఈరోజు విజయవాడ అర్జెంటు పని మీద వెళ్ళి ఆయన రెండు గంటల కల్లా అన్నవరం క్వారీ విజిట్కి వస్తానని చెప్పి వాళ్ళ సిబ్బందికి తెలియజేయడం జరిగింది అదే సమయంలో వీళ్ళు డ్రోన్లు తీసుకెళ్ళి ఆ క్వారీ మీద క్రష్ల మీద ఎగరేయటం అలాగే వాళ్ళ దగ్గర మారణాయుధాలు దొరకటం ఇవన్నీ కూడా ప్రతాప్ రెడ్డి గారు జయించారని చెప్పి వాళ్ళు పోలీసుకు వాన్మూలం ఇవ్వటం ఇవన్నీ ఏంది అసలు ఇది ఇటువంటి కావాల్లో చాలామంది శాసనసభ్యులు పనిచేశారు ఇటువంటి వ్యక్తి పది సంవత్సరాలు కావాల ప్రజలు ఇటువంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని చెప్పి ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు కృష్ణారెడ్డి గారు అవినీతికి పాల్పడకుండా తన శక్తికి మించినట్టుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం వ్యాపారాలు కూడా పక్కన పెట్టి నిరంతరం పనిచేస్తున్న నాయకుడు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు ఈరోజు ఈ అట్టే ప్రయత్నం కానివ్వండి ఆ డోన్ ఎగరేటింగ్ కానీ ఏం చేయాలనుకుంటాం కావాలి నియోజకవర్గాన్ని ఈ అభివృద్ధి పాటల నుంచి ఆయన ఆలోచనలన్నీ కూడా కృష్ణారెడ్డి గారి ఆలోచనలు ఈ దుశ్చర్యల ద్వారా ప్రతాప్ రెడ్డి గారు దాన్ని డైవర్ట్ చేయడానికి అంతా డైవర్ట్ బాలకృష్ణ చేస్తూ ఉన్నాడు ప్రతాప్ రెడ్డి గారి మీద అత్యాప్రాయంతం కేసు కట్టి తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ కావాలి డిఎస్పీ గారికి జల్లింగ పోలీస్ సిబ్బందికి మా తెలుగుదేశం పార్టీతో డిమాండ్ చేస్తున్నాం మేము అనుకుంటే అనుకుంటే ప్రతాప్ రెడ్డి గారు నువ్వు చేసే ఈ పనులకి మా తెలుగుదేశం పార్టీ కేడర్ కృష్ణారెడ్డి గారి అభిమానులు అనుకుంటే కావల్లో అడుగు కూడా పెట్టవు నువ్వు గుర్తుపెట్టుకో పెట్టుకో మీరు మా అమ్మందరిని ఇబ్బందులు పాలు చేసావు కానీ మేము ఊరిని కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగజేయట్లా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అది కాదు కానీ రౌడిజం మీద దౌర్జన్యాల మీద కుట్రల మీద కుతంత్రాల మీద పుట్టిన పార్టీలో నువ్వు పనిచేస్తున్నావు ఇది మంచి పద్ధతి కాదు ఇటువంటి వ్యక్తి దుశ్చర్యులు కావాలని ప్రజలందరూ కూడా గమనించమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గొట్టిపాటి మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు పాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి Phone numbers nine three nine eight double six five six seven six Mario zero eight six two six two four five one